కుప్పం మున్సిపాలిటీలో అధికారులు పన్ను విధిస్తున్నారు. అయితే కుప్పం మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్యం పనులు చేపట్టకపోయినా పన్నులు వేయడం ఏమిటని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కుప్పం మున్సిపాలిటీ ఏర్పడిన కొత్తలో పారిశుద్ధ్య పనులు చేపట్టారే తప్ప ఇప్పుడు పారిశుద్ధ్య పనులు చేపట్టడం లేదని ఆరోపిస్తున్నారు. సక్రమంగా పారిశుద్ధ్య పనులు చెప్పకపోయినా, వీధి లైట్లు వేయకపోయినా మున్సిపాలిటీ అధికారులు పన్నులు వేయడం దారుణమని మండిపడుతున్నారు. కుప్పం మున్సిపాలిటీపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి చెత్త సేకరణకు నూతన వాహనాలను ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ప్రతిరోజు పారిశుద్ధ్య పనులు చేపట్టే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలోని ఖాళీ స్థలాలు అటవీ ప్రాంతంలాగా దర్శనమిస్తుందని పేర్కొంటున్నారు. ఖాళీ స్థలాల్లో చెత్త చెదారం చేయకుండా అధికారులు, ప్రజలు అవగాహన కల్పించాలని
ప్రజల దగ్గరికి చెత్త సేకరణకి అప్పటికప్పుడే ఆ చెత్తని సేకరించుకొని తీసుకెళ్తే ఈ రోడ్లపైన పడవేసే ఇది తగ్గిపోతుంది. అలాగే గతంలో కొంతకాలం ఈ వాహనాలు నిలుపుదల చేసి నాసిరకంగా కొన్ని సిమెంట్ తొట్లను పెట్టినారు. ఆ తొట్లు ఈరోజు చూస్తుంటే నాణ్యమైన తొట్లు కాకుండా పోవడం, అలాగే చిన్న చిన్న తొట్లు పెట్టడం, అక్కడ చెత్త వేయడం చూస్తే ఎక్కువగా ఉండేదానివల్ల ఆ చెట్లు కూడా, ఆ చెత్త కుండీలు కూడా ఈరోజు నిరుపయోగంగా మారిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ఈ చెత్త తొలగించే ప్రక్రియలో ఈరోజు మనం అనుకుంటున్నాం ట్రాక్టర్లలో చెత్త సేకరిస్తూ పోతున్నారు. ఆ ట్రాక్టర్లు కూడా చాలడం లేదు. ఎందుకంటే 2, 3, 4 వీధులు పోయేటప్పటికీ ట్రాక్టర్ నిండిపోతూ ఉంది. కాబట్టి ఇప్పటికీ కుప్పం మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ కుప్పం పైన, ఈ ప్రజలపైన ఎనలేని అభిమానం అతనికి ఉంది. కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీలో ఈరోజు బెంగళూరు తరహాలో చెత్త సేకరణకు భారీ యంత్రాలు అనేది ఉంది. అటువంటి ఒక యంత్రాన్ని పెడితే ఆ చెత్త సేకరణ అనేది 2-3 ట్రాక్టర్లలో వేసుకొని పోయేంత చెత్త ఆ వాహనాల్లోనే వేసుకొని పోయేందుకు వీలుంది. అలాగే సేకరించుకొని వెళ్ళేదానికి కూడా వీలు బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా, పాలకులు కూడా నగరాల్లో ఎలాంటి చెత్త సేకరణకు నూతన వాహనాలు, పరికరాలని వాడుతారో అటువంటి పద్ధతులని కూడా ఇక్కడ తీసుకొస్తే బాగుంటుందని, రోజువారీ చెత్తని ప్రజల ముందుకే వీధుల్లో ఆ సిబ్బంది వచ్చి చెత్తని సేకరించుకుంటూ తీసుకెళ్తే బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా కుప్పం పైన ప్రత్యేకమైన దృష్టిని సారించి ప్రజల్ని ఆరోగ్యాల వైపు, ఈరోజు అనారోగ్యాలతో ఈ చెత్త సేకరణ తొలగించకపోవడం చేత అనారోగ్యాల బారిన పడుతున్నారు, దోమలు వీరి ఎక్కువైపోయి. కుప్పం పట్టణంలో కూడా మరొక సమస్య ఉంది. అక్కడక్కడ ఖాళీ ప్రదేశాలు, ప్రతి వీధుల్లోనూ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో, ఆ ఇంటి ప్రదేశాల్లో చెత్తని తొలగించకపోవడం చేత అక్కడ ఒక దట్టమైన అటవీ లాగా చెట్లు చేమలు పేరుకుపోయి అక్కడ ఎలకలు, సర్పాలు, దోమలకు ఆవాస ప్రాంతాలుగా ఏర్పడుతుంది. ఈరోజు మున్సిపాలిటీ అటువంటి ప్రాంతాలను కూడా, ఆ ఖాళీ ప్రదేశాలను కూడా గుర్తించి ఆ యాజమానులకు కూడా హెచ్చరించి వారు కనీసం ఆ ప్రదేశాలను కూడా శుభ్రపరచుకునే విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అనేది ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.